అసలు నంది లేని శివాలయాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? పోనీ విన్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ప్రమద గణాలలో అత్యంత ముఖ్యుడైన పరమేశ్వరునికి ఎంతో విధేయుడైన నంది ఆ పరమశివుని వాహనంగా ప్రతి శివాలయంలో గర్భాలయం బయట ఉంటాడు. కానీ నంది లేని ఈ అరుదైన క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని అంబాజీపేట మండలం నందంపూడిలో ఉన్న శ్రీ ఉమారామలింగేశ్వర ఆలయం. ఇక్కడి స్థల పురాణం ప్రకారం ఈ ఆలయంలోని లింగాన్ని త్రేతాయుగంలో పరశురాముడు ప్రతిష్ఠించాడు. క్రీస్తు శకం 11వ శతాబ్దంలో అప్పటి పాలకులు ఆ ప్రాంతంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. అందులో రామలింగేశ్వర స్వామి మాత్రమే కొలువై ఉండేవాడు. బ్రహ్మచారి అయిన పరశురాముడు రామలింగేశ్వరుణ్ణి మాత్రమే ప్రతిష్ఠించడంతో నందంపూడి గ్రామంలోని దంపతులెవరికీ ఆ రోజుల్లో సంతానం కలిగేది కాదట. బంధువులు, స్నేహితుల పిల్లల్ని దత్తత తీసుకునేవారట. ఈ క్రమంలో ఆ గ్రామ జమీందారు వడ్లమాని కామేశ్వరరావు గారి పూర్వీకుల ఇంటికి ఒక స్వామీజీ వచ్చారంట. ఆయనకు గ్రామస్తులు తమ సంతానలేమి సమస్యను వివరించగా ఆయన తన దివ్య దృష్టితో పరిస్థితినంతా తెలుసుకొని పార్వతీదేవిని ప్రతిష్టాపన చేయవలసిందిగా గ్రామ ప్రజలని ఆదేశించారంట. పార్వతీదేవిని ప్రతిష్టాపన చేసినచో ఈ గ్రామంలో గ్రామవాసులందరికీ సంతాన ప్రాప్తి కలుగుతుందని ఆయన వివరించారు. అప్పుడు ఆ గ్రామ ప్రజలందరూ కలిసి పార్వతీ అమ్మవారిని ప్రతిష్టాపన చేశారు. అప్పటి నుంచి గ్రామ ప్రజలకు సంతాన భాగ్యం కలుగుతుందని ఇక్కడి అమ్మవారిని సంతాన పార్వతిగా కొలుస్తారు. ఈ విషయం తెలుసుకున్న ఇరు ప్రాంతాల వారు కూడా అమ్మవారిని దర్శించుకొని సంతానవంతులయ్యారని ఆలయ అర్చకుడైనటువంటి యలమంచలి సుబ్రహ్మణ్య శర్మ గారు వివరించారు. ఇదే నందంపూడిలో ఉన్న శ్రీ ఉమారామలింగేశ్వర విగ్రహ రూపం. అయితే ఆ నందీశ్వరుని కోరిక మేరకే ఈ ఆలయంలో నందిని ప్రతిష్టాపించలేదంట. అదేంటో ఇప్పుడు చూద్దాం. నందంపూడి గ్రామాన్ని రాజరాజ నరేంద్రుడు నన్నయ్య భట్టకు అగ్రహారంగా దానం చేసినట్టు ప్రీతిథి. ఈ ఊరి పేరు ఇక్కడ రాతి శాసనం మీద ఆనందపురిగా ఉంది. కాలక్రమేణా అది నందంపూడిగా మారింది. ఇక్కడి రామలింగేశ్వర స్వామికి మరెన్నో విశిష్టతలు ఉన్నాయి. ఇక్కడి రామలింగేశ్వర స్వామి పశ్చిమాభిముఖంగా ఉంటాడు. గర్భాలయంలో పానవట్టం ఉండదు. అమ్మవారు కూడా గర్భాలయంలో ఉండరు. అంతరాలయంలో ఉత్తరాభిముఖంగా అమ్మవారు కొలువై ఉంటారు. ప్రతి దేవాలయంలో అంటే శివాలయంలో పరమేశ్వరునికి వాహనమైన నంది విగ్రహ రూపంలో శివునికి అభిముఖంగా అంతరాలయంలో లేదా ముఖమండపంలో ఉంటుంది. మనం ఆ పరమశివుణ్ణి దర్శించుకోవడానికి ముందే ఆ నంది యొక్క అనుమతి తీసుకొనే లోపలికి వెళ్తాము. కానీ ఈ ఆలయంలో నా అనుమతి లేకుండా మీ దర్శనం చేసుకునే భాగ్యం ప్రజలకు ఇవ్వండి స్వామి అని సాక్షాత్తు ఆ నందీశ్వరుడే కోరడం వల్ల ఈ ఆలయంలో నందీశ్వరుని ప్రతిష్టాపన జరగలేదు. ఈ ఆలయంలోని పరమశివుని భక్తి శ్రద్ధలతో సేవిస్తే, ఆరాధిస్తే అనంతమైన ఫలితం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.